LBనగర్ నియోజకవర్గంలోని గడ్డి అన్నారం కొత్తపేట డివిజన్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. LBనగర్ నియోజకవర్గంలోని గడ్డి అన్నారం కొత్తపేట డివిజన్లో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా MLA Devireddy Sudheer Reddy, MLC Dayanand Gupta, Malkajgiri parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి మాట్లాడుతూ 4 నెలల్లోనే కాంగ్రెస్ మోసం బట్టబయలు అయ్యిందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా నిలుస్తుందని, భవిష్యత్ అంతా బీఆర్ఎస్ పార్టీదే అని తెలిపారు. నిత్యం ప్రజాక్షేత్రంలో ఉండే రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించండి అంటూ కోరారు. రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం ప్రతి కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేపట్టాలని హెచ్చరించారు. రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీలు మ్యాచ్ ఫిక్సింగ్లకు పాల్పడ్డాయి. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మోసాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ 6 గ్యారంటీలకు వారంటీ లేదంటూ ఎద్దేవా చేశారు. ప్రజలకు అందుబాటులో ఉండే నన్ను మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించండి అంటూ కోరారు.
4 నెలల కాలం పాటు దాటిపోయింది. ఈ 4 నెలల్లో ఎప్పుడైనా నియోజకవర్గంలో మా తాతల సమాధులు ఏమే ఉన్నాయి, మా నాయన సమాధులు ఏమే ఉన్నాయని చెప్పింది. కానీ మళ్ళీ కష్ట సుఖాల కోసం వచ్చిందా? వచ్చిందా? మరి నేను ఈరోజు మీ అందరూ కూడా ఈ ఉదాహరణ గుర్తు చేస్తున్నా. ఎందుకంటే
నాకు ఆదర్శం రాజకీయంలో రాని కూడా వారు కూడా చైర్మన్ ఉన్నప్పుడు వారు ఇద్దరు తమ్ముళ్ళాగా మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి శిష్యులాగా ఉన్నారు. కాబట్టి వారు సుధీరంతో చాలా నేర్చుకున్నాను నేను. వారు చేసిన సేవా కార్యక్రమంలాగా నేను కూడా వేలాది మందికి, ముఖ్యంగా మహిళా సోదరుల గురించి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో దాదాపు ఒక 16,000 మందికి జీవనోపాధి చేసిన మహిళా సోదరుల పేదవాళ్ళ గురించి, అట్లే ఒక 12-13 వేల మందికి హెల్త్ ప్రాబ్లం వారికి సునీతా మహేందర్ రెడ్డి గారి ఫ్యామిలీకి మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చారు, ఏం తక్కువ చేశారు, మంత్రి పదవులు ఇచ్చారు, ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు, ఎమ్మెల్యే పదవులు ఇచ్చారు, జెడ్పీ చైర్మన్ పదవులు ఇచ్చారు. మరి 3 నెలలు కూడా వాళ్ళు పదవి లేకుండా ఉండలేరా? మొన్న 3 నెలలు కూడా వాళ్ళు సునీతమ్మ వాళ్ళు పదవి లేకుండా ఉండలేరా? పదవే ఇంపార్టెంటా? మరి బీఆర్ఎస్ పార్టీ మీకు ఎంత పెద్ద పీట వేసింది?
మీరు ఎందుకు జాయిన్ అవుతారు ఈ పార్టీలో? కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు, మళ్ళీ ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి ఎంపీగా నిలబడతారంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది మ్యాచ్ ఫిక్సింగ్ కేసు, ప్రజలందరూ తెలిసిపోయింది, మీ అందరూ తెలుసు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.